అనుకున్నట్టుగానే emmanuel అనే పేరు వినపడుతోనింది. సైన్ అయిపోయింది, అగ్రిమెంట్ అయిపోయింది అని చాలా మంది సోకాల్ రివ్యూవర్స్ చెప్పారు. అనుకున్నట్టుగానే ఎర్ర డ్రెస్ వేసుకొని ఎరుపులాగా వచ్చేసాడు మన emmanuel లోపలికి. ఆ ఎరుపుని ఇంట్రడ్యూస్ చేశారు నాగార్జున గారు ఒక ఏవి తోటి, దాదా దాదా అని చేపలు పట్టుకుంటూ ఇంట్రడ్యూస్ చేసి ఏదో ఏవి జబర్దస్త్ లో ఆయన ఎన్ని స్క్రిప్ట్లు అయితే రాశాడో ఈయన ఏవి కూడా ఆయన స్క్రిప్ట్ రాసుకొని ఏదో చేసుకొని లోపలికి వచ్చాడు. దాని గురించి నేను పెద్దగా మాట్లాడాల్సింది ఏం లేదు. ఆ పులిహోర రాజా ఈ 105 రోజులు ఏం చేస్తాడనేది అందరికీ తెలిస్తే 105 రోజులు ఎందుకు అంటున్నాను అంటే agreement లో ఆల్రెడీ ఉంది.
ఏ 105 రోజులు no
ఎందుకంటే ఈటీవీ అగ్రిమెంట్ బ్రేక్ చేసుకొని ఇక్కడికి వచ్చాడు.
no
so ఖచ్చితంగా అతను ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
no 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 please.
top 7 వరకు అయితే ఉంటాడు. సో అలాంటి emmanuel గురించి ముందు ముందు రోజుల్లో నేను ఏమైనా మాట్లాడతాను, కానీ ఇప్పుడు చేసిన పులిహోర గురించి నేను మాట్లాడదలుచుకోలేదు.
ఇప్పుడు నేను మాట్లాడదలుచుకున్నా what is this అని ఇంకొకటి చెప్తా.
మీ ఇద్దరు మాట్లాడండి ప్లీజ్.
జబర్దస్త్ అనే షో 12 years complete చేసుకుంది. ఈయన ఎప్పుడో మధ్యలో ఎంట్రీ ఇచ్చాడు. మధ్య మధ్యలో కూడా వీళ్ళకి జబర్దస్త్ 100 ఎపిసోడ్, 150 ఎపిసోడ్, 200 ఎపిసోడ్ ఇట్లాంటివి అయ్యాయి. అప్పుడు నేను ఇదే వేదిక మీద ఎమ్మెల్యే అయ్యాను, మంత్రి అయిన రోజా గారు వాళ్ళు వీళ్ళు ఎలా చెప్పుకున్నారు ఎమోషనల్ గా, ఈయన చాలా సార్లు అసలు ఈ వేదిక వేదిక అని 100 సార్లు చెప్పాడు. ఒక్కసారి ఛానల్ మారిన వెంటనే నా జీవితానికి అసలు కర్త కర్మ క్రియ bigg boss అని మాట్లాడేశాడు. అంటే ఎక్కడుంటే వాళ్ళ భజన చేయడం ఇలాంటి వాళ్ళకి అలవాటు అని నాకు అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ ఈ క్రింజ్ గురించి నాకు ఇప్పటిదాకా I don't want to talk please యార్, నాకు చాలా చిరాకేసింది అసలు ఎందుకు తీసుకున్నావు I don't know.
నువ్వేం చెప్తావు అనుష అసలు emmanuel గురించి?
అమ్మో బాబోయ్.
నేనేం చెప్తానంటే ఇంతవరకు చూస్తున్నా ఎంటర్టైన్మెంట్ పరంగా ఎవరు రాలేదు రాలేదు, పులిహోర పరంగా ఎవరు రాలేదు అనేసి వన్స్ ఒక్కసారిగా emmanuel అయితే దిగిపోయాడు.
అనూష ఎంటర్టైన్మెంట్ ఇస్తాడు అనుకుంటున్నావు? అనూష జబర్దస్త్ నుంచి వస్తే ఏ కమిటీ అయినా ఎంటర్టైన్మెంట్ అయినా
ఏమో మరి ఈయనకు వృత్తి అది కదా, ఎంటర్టైన్మెంట్ పరంగే కదా.
ఉన్న ఎంటర్టైన్మెంట్ పాడు చేయకపోతే చాలా అనూష, సంతోషం.
ఏమో నాకు తెలిసి ఈ ఎంటర్టైన్మెంట్ పరంగా ఉండాలని
ఇలాంటి ప్లేస్ లో ఇంకెవరికైనా అవకాశం
ఇప్పుడు చెప్పనా, నా
చెప్పేసి
ఇచ్చుంటే బాగుండేది అనిపిస్తుంది.
ఒపీనియన్ చెప్పనా, ఇప్పటి వరకు ఈ 4 మెంబర్స్ వచ్చారా, ఇప్పటిదాకా ఉన్న హైప్ అంతా ఒక్కసారిగా పడిపోయింది. సీరియస్ గా చెప్పాలంటే మరి నేను ఓపెన్ గా చెప్తున్నా, that is ఇప్పుడు పడిపోయింది.
TRP ఇప్పటిదాకా భల్లనింది, ఇప్పుడు పడిపోయింది. చూద్దాం నెక్స్ట్ కంటెస్టెంట్స్ ఏం చేస్తారా అనేది.
emmanuel పరంగా అంటే బయట కొంచెము ఎంటర్టైన్మెంట్ పరంగా ఆయన ఫ్యాన్స్ బేస్ ఉంది అనేసి
ఎక్కడ ఎంటర్టైన్మెంట్ మా
సి అండి, క్రింజ్ అంటే ఒకటి చెప్పనా అండి, క్రింజ్
ఉంచుతారేమో.
cringe.
Entertainment కి ఎవడు పడరండి.
See Bigg Boss ముందు జబర్దస్త్ లో ఏం చేశాడు, వర్షతో అదేదో లవ్ స్టోరీ అదొకటి ఏదో చేసుకొని ఒక రకంగా అది కూడా క్రింజే, సంథింగ్ వాజ్ హ్యాపెండ్.
అవును,
అండ్ మళ్ళీ తన బ్యాక్ మీద ఒక బాడీ షేమింగ్ డైలాగ్ వేయించుకొని, బట్టతల మీద బాడీ షేమింగ్ డైలాగ్ వేయించుకొని తన్ను తాను ఫూల్ గా ఒక బఫూన్ లాగా బిహేవ్ చేస్తే entertain చేశాడు.
తన బట్టతల మీద ఒకటి చేశాడు. How He can be successful if he's degrading himself for content?
Then మనిషి ఎదగాలంటే
నిన్ను నువ్వు తగ్గించుకోవాల్సిన అవసరం లేదు కదా.
అది ఓపెన్ గా అందరికి అర్థమయ్యేది. సో నువ్వు ఎదుగుదలే అలా ఉంది, నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటూ వచ్చావు.
ఇలాంటి కంటెస్టెంట్ గురించి మనం మాట్లాడుకోవాల్సిన పని లేదండి. చూద్దాం లోపల లోపల ఏం చేస్తాడో ఆయన అనేది. మేబీ అతనికి సీజన్ ఎంతవరకు ఉపయోగపడుతుంది అని మనం చూడాలి. But I'm not voting for this guy for entire season. Emmanuel అతను ఎంత బాగా ఆడినా నేనైతే ఓట్ చేయను.
నిజంగా చెప్పాలంటే ఈ గడిచిన 10 నిమిషాలు నాకు అగ్ని పరీక్ష ఎపిసోడ్ లాగా అనిపించింది.
యా, మేబీ నాకు తెలిసి నవదీప్, Bindu Madhavi అండ్ abijeet కానీ అగ్ని పరీక్షలు emmanuel వచ్చి ఉంటే ఫస్ట్ రెడ్ కార్డ్ ఇచ్చేస్తుండేవాళ్ళు.
సీరియస్లీ. ఎప్పుడో
Yeah, so he's not fit for the Bigg Boss.
not fit, unfit.
Let's see, unfit.
Games లలో అన్ఫిట్.
గేమ్సే కాదండి, he's unfit for this Bigg Boss. He's fit for some other content which he can generate, but not for Bigg Boss. చూద్దాం ఏం జరుగుతుందని. Thank you.